జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ మంత్రి పదవి ఇచ్చి తర్వాత ఎలక్షన్ ముందు కూడా ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ తనకి లాస్ట్లో కూడా ఎన్నో తను అక్కడుండే సిబ్బందికి ఏం పని ఎంత కావాలన్నా అన్ని పనులు చేసి అన్నీ తను కోరినట్లల్లా ఒంగోలుకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి వె జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి జనసేనలో చేరిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆయన షాక్ అనే ఆ రోజు ఏదో ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇస్తాడని పాపం జంప్ అయిపోయాడు. తర్వాత ఇంకా జనసేనలో పట్టించుకునే వాళ్ళే లేరు అక్కడ, ఎందుకంటే జనార్దన్ రెడ్డి అక్కడ పవర్ఫుల్గా ఆయన పడినాడు అక్కడ. తర్వాత ఇప్పుడు హరిహర నిన్న చూసాము, హరిహర వీరమల్లు గతంలో విడుదల అవుతుంది ఈరోజు ఈరోజు అనుకుంటా, ఈరోజు ప్రీమియర్స్లోనే ఏదో వేస్తారనుకుంటా. దీనికి సంబంధించిన ఫ్లెక్సీలు ఒంగోలులో జ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఈయన బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటోతో అక్కడ ఫ్లెక్సీలు వెలిసాయి. దానికి అక్కడ టీడీపీ ఎమ్మెల్యే అయిన జనార్దన్ రెడ్డి ఓర్చుకోలేక ఆయనకి అవి సిబ్బందితో ప పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు తొలగించేశాడు. మున్సిపల్ అధికారులపై ఇప్పుడు మున్సిపల్ అధికారులు ఏవైతే బాలినేని శ్రీనివాసరెడ్డి పెట్టారో ఆ ఫోటో ఆ ఫ్లెక్సీలన్నీ తొలగించేశారు. దీంతో ఇప్పుడు మున్సిపల్ మున్సిపల్ అధికారులపై జనసేన నేతలంతా ఫైర్ అవుతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీని వీడి అక్కడికి వెళ్ళినా కూడా ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే ఎవరు జనసేనలో చేరలేదు. అక్కడ ఎవరైతే లోకల్గా ఒక పది ఇరవై మంది ఉన్నారో జనసేన వాళ్ళు ఆయన కొంచెం సపోర్ట్ చేస్తున్నారు. పదహైదేళ్ళు ఇంకా మేము మేము చంద్రబాబు నాయుడికే, నేను పదహైదేళ్ళు చంద్రబాబు నాయుడే ఉంటాడు, పదహైదేళ్ళు మేము కలిసే ఉంటాము అని అసెంబ్లీలో చెప్పడం కూడా చూసినాం పవన్ కళ్యాణ్. అయినా మేము అయినా జనసేన టీడీపీకే ఊడిగం చేస్తామని చాలామంది జనసేన వాళ్ళు అలాగే పనిచేస్తున్నారు. కొందరేమో పాపం బాధపడుతున్నారు, మేము ఇంకా ఎన్నాళ్ళు టీడీపీ జెండా మోయాలని, మేము పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలనుకున్నాం కానీ ఇలా వేరే వాళ్ళకి ఊడిగం చేయాలనుకోవడం లేదని. ఇప్పుడు పవన్ ఈయన మంత్రి పదవి వస్తుందని బాలినేని శ్రీనివాసరెడ్డి ఏదో పాపము ఇలాగైనా ఫ్లెక్సీలు కట్టి నేను చంద్రబాబు పవన్ కళ్యాణ్ దృష్టిలో పడాలని పాపం అనుకున్నాడు. కానీ దాన్ని దాన్ని మున్సిపల్ అధికారులు టీడీపీ నేత టీడీపీ ఎమ్మెల్యే దాన్ని బ్రేక్ చేశాడని అనుకోవాలి. సో ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ డి ఒక డిప్యూటీ సీఎం ఫ్లెక్సీలనే తొలగించేశారంటే మున్సిపల్ అధికారులు, మరి చూడాలి దీనిపైన మరి పవన్ కళ్యాణ్ స్పందిస్తారా లేదా. అది తను ఫ్రస్ట్రేషన్గా తీసుకున్నాడు హరిహర వీరమల్లు సినిమాని ఎలాగైనా హిట్ చేయాలి అంటూ తనే ప్రమోషన్లు ఏ రోజు ప్రమోషన్లో పాల్గొని పవన్ కళ్యాణ్ నిన్నటి నుంచి చూస్తున్నాం, మొన్నటి నుంచి విపరీతమైన మీడియా సమావేశాలు పెట్టి ప్రమోషన్ చేస్తున్నాడు సినిమాకి. సో మరి అలాంటి సినిమా మీద ఇలా మున్సిపల్ అధికారులు ఇలా చేస్తే మరి దీనికి స్పందిస్తారో లేదో చూడాలి.